Vemireddy Prabhakar Reddy గారు కూడా ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని పార్టీ మారిపోయారు అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మీకందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా ప్రజలకి మేము ఎందుకు బయటకు వచ్చామో. మాకున్న మర్యాదని, మాకున్న గౌరవాన్ని వాళ్ళు కాపాడలేకపోయారు. దానివల్ల మేము బయటకు వచ్చాం. అది కూడా మీకు అందరికీ తెలుసు, నెల్లూరు పట్టణంలో గత 3 ఏళ్లుగా ఏం జరిగిందో. అంతేగాని ముస్లిం మైనారిటీలకి సీట్ ఇచ్చారని చెప్పి ఎవరు అజీజ్ గారిని ఎవరు 2014లో మేయర్ చేశారు. అప్పుడు మొట్టమొదట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ వ్యతిరేకిస్తే ఆయన్ని తీసుకొని పోయి మేయర్ని ఈయనే ఉండాలి అని చెప్పి చేయించారు అజీజ్ని. కాబట్టి ఈ రోజు కూడా అజీజ్ మాతోనే ఉన్నారు. తెలుగుదేశంకి వచ్చినా కూడా మేము అప్పుడు అన్యాయం చేస్తుంటే ఇప్పుడు ఉండరు కదా. అలాగే ఇక్కడ బుచ్చి మండలంలో కానీ, కోవూరు మండలంలో కానీ, జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి పోయినా ముస్లింలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ముస్లిం సోదరులు మంగళ హారతులు పడుతున్నారు. ఎంతో ఆదరంగా వాళ్ళు స్వాగతిస్తున్నారు. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాలన్నీ నమ్మబాకండి. ఈ రోజు కాదు, మేము గత 15 సంవత్సరాల నుంచి ముస్లిమ్స్కి, హిందువులకి, క్రైస్తవులకి మాకు ఏ మతము ఏ ఇది అని లేదు సేవ చేయడానికి. మనుషుల్లో దేవుళ్ళను చూసుకునే మా ఇద్దరికి ఎవరైనా ఒకటే, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీరు ఎవ్వరూ నమ్మబాకండి.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.